లోయి యూనికే తల్లి కూతుర్లు. యూనికే కొడుకు తిమోతి. తిమోతికి ఓ 15-16 ఏళ్ల వయసు. ఇప్పుడు పౌలు గారు వచ్చి ఈ లోయి యూనికే తర్వాత తిమోతి గారి యొక్క ప్రాంతం బెరయ, బెరయ అనే ప్రాంతంలో ఈ ముగ్గురు, ఈ కుటుంబం ఉంది. అయితే తిమోతి గారి తండ్రి గ్రీసు దేశస్థుడు. రమారమి 50 ఏళ్ల వయసున్న పౌలు గారు, 50 ఏళ్ల వయసున్న పౌలు గారు 15-16 ఏళ్ల వయసు ఉన్నటువంటి తిమోతి గారి విశ్వాసాన్ని తీసి అక్కడ పెట్టాడు. పెట్టి ఓ గ్లాసులో పోసాడు అనుకుందాం. ఎవరి విశ్వాసాన్ని? తిమోతి గారి విశ్వాసాన్ని. ఓ 15, 16, 20 ఏళ్ల లోపున్నటువంటి తిమోతి గారి విశ్వాసాన్ని ఓ టేబుల్ మీద ఓ గ్లాస్ పెట్టి ఆ గ్లాసులో పోసాడు. పౌలు గారి విశ్వాసాన్ని కూడా ఇంకో గ్లాసులో పోసాడు అదే టేబుల్ మీద. తిమోతి గారి అమ్మ అమ్మమ్మ గారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరి విశ్వాసాన్ని కూడా చెరో గ్లాసులో పోసాడు. ఇప్పుడు 4 గ్లాసుల్లోనూ ఉన్నటువంటి విశ్వాసాన్ని కొలత వేస్తే సమానంగా వచ్చిందట. ఎలా వచ్చింది? సమానంగా వచ్చింది. నేను ఇంకో విషయం చెప్తాను. పౌలు గారి యొక్క విశ్వాసముతో సంఘాలు కట్టాడు, సేవకులను తయారు చేశాడు, ఏమండి అద్భుతాలు చేశాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు. చివరికి ఐతుకు అనే వ్యక్తి అంతస్తులోంచి పడి చనిపోతే అతన్ని కూడా ప్రార్థన ద్వారా బ్రతికించాడు అతని విశ్వాసంతో. సేమ్ గ్లాసులో అదే కొలతతో ఇంకొక విశ్వాసం ఉంది. ఆ గ్లాస్ ఎవరిది? తిమోతి. దేవుని కొరకు కసిగా బ్రతకాలి అనేటువంటి గ్లాస్ అది. ఆ గ్లాసులో విశ్వాసం ఉంది, కానీ దానికి వయసు ఎంత? 15, 16. అనుభవం లేదు దానికి, అంతే. కానీ ఏది ఉంది? విశ్వాసం ఉంది. అనుభవం లేదేమో కానీ విశ్వాసం ఉంది. అనుభవం ఉన్న విశ్వాసం ఏం చేసింది? చాలా చాలా అద్భుతాలు చేసుకుంటూ వచ్చింది. నడవలేకుండా పడిపోయిన వ్యక్తి వాక్యం ఆసక్తిగా వింటుంటే అతను స్వస్థత పొందుటకు విశ్వాసము కలదని పౌలు ఎరిగిన వాడై ప్రభు యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నాను, లేచిరా అన్నాడు.
వచ్చేసాడు. ఇప్పుడు ఎవరున్నారు ఇంకా మిగిలింది? తిమోతి గారు వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మమ్మ. ఎవరు? యూనికే తిమోతి గారి తల్లి, లోయి వాళ్ళ తల్లి, తిమోతి గారి తల్లి తల్లి అమ్మమ్మ. యూనికే విశ్వాసంతో కొడుకును పెంచిందంట. ఆ విశ్వాసంతో. టేబుల్ మీద ఎన్ని గ్లాసులు ఉన్నాయి? 4. ఈ 4 గ్లాసుల్లో ఒక గ్లాస్ తిమోతి గారిది, ఒక గ్లాస్ పౌలు గారిది, ఒక గ్లాస్ తల్లిది, ఒక గ్లాస్ అమ్మమ్మదే. మూడో గ్లాసులోకి వచ్చాం. ఆ మూడో గ్లాసులో ఉన్న విశ్వాసం ఎవరిదంటే యూనికే, తిమోతి గారి తల్లి. ఆ తల్లికి ఉన్న విశ్వాసంతో కొడుకుని 15-16 ఏళ్ల వయసు వచ్చే వరకు అల్లరి చిల్లరగా తిరగనీయకుండా పెంచిందట. మన వాళ్ళు పుట్టినరోజులు చేస్తారు కదా, చెట్ల మీద, గుట్ల మీద, రోడ్డు మీద, ఏది దిక్కుమాల వాళ్ళు చేస్తారు చూసారా, మాకు ఏది దారి లేదు తినలేదు అన్నట్టు అలా చేస్తారు చూసారా. అలాగా పెంచలేదు ఆ తల్లి, పెంచలే. మన పిల్లలు మన మాట వినరు కదా, వినేవాళ్ళు అయితే బాగుపడతారు, బాగుపడే ట్రాక్లో ఉంటారు. వాళ్ళు వినరు. సరే, వినే రోజు అంటూ వస్తుంది, అప్పుడు చూద్దాం. ఈ పిల్లవాడిని ఒకడినే కనింది. యూదులు గ్రీసు దేశస్తులతో వివాహం ఆడటం అంటే సామాన్య విషయం కాదు, చాలా విషయాలు ఉన్నాయి, చాలా గొడవలు ఉన్నాయి. అయితే ఈ కొడుకుని తిమోతిని చాలా జాగ్రత్తగా పెంచింది. ఏ విశ్వాసంతో? ఆమెకున్న విశ్వాసంతో. వాళ్ళ అమ్మను చూసారా, లోయి, ఎవరో తిమోతి గారి అమ్మమ్మ. ఆమె విశ్వాసంతో కూతురు వివాహము గ్రీసు దేశస్తులతో జరుగుతుంటే విశ్వాసము చెడిపోకుండా ఆపగలిగింది. వీళ్ళందరూ మామూలు కాదు చూసారా. మీరు ఇంకా ఇది తెలుసు, ఇంకా ఈ లోతులు తెలుసుకోవాలంటే రేపు మంగళవారం 3వ తారీఖు సేవకుల క్లాస్ ఉంది. ఆ క్లాసులో కూర్చోండి, ఇలాంటివన్నీ బయటకు వస్తాయి. అసలు ఇది ఎలా జరుగుతుంది, బైబిల్ ఎన్ని ఆటుపోట్లకు ఎదుర్కొని ఇది రాయబడింది అనేది మీకు అర్థమవుద్ది. ఇది రాశారు అంటే ఇది చాలా ఆటుపోట్లు గ్రహించి అనుభవించి వచ్చింది బైబిల్ మన చేతికి. ఆటుపోట్లు లేకుండా బైబిల్ మన చేతికి రాలా, ఉచితంగా రాలా, ఊరకనే పై పైనే రాలేదు. మీరు లోయి తన కూతురు చెదిరిపోతుందేమో అని, విశ్వాసం నుంచి బయటికి వెళ్ళిపోతుందేమో అని తన కూతురు యూనికేని బహుభద్రంగా ప్రభు కొరకు కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు 4 క్లాసుల్లో ఉన్న విశ్వాసాన్ని పౌలు అన్వయిస్తున్నాడు. ఏమన్నా తెలిసిన, నేను అద్భుతాలు చేసిన, ఆశ్చర్యాలు చేసిన, సంఘాలు కట్టిన, సేవకులను తయారు చేసిన ఆ విశ్వాసంతోనే.
మీరు ఇప్పుడు మీకు వాక్యం ఇంకొకటి గుర్తు రావాలి ఇలా చెప్తా ఉంటే. ఏంటది? $1, $2, ఎగ్గిన్ని $5. అదే తలాంతులు అన్నాడండి, నేను డాలర్లు అంటున్నాను అంతే. $1 తీసి గొయ్యి తీసి కప్పాడంట. పొట్లం కట్టి, పొట్లాన్ని ఇంకో పొట్లంలో కట్టి, ఆ పొట్లాన్ని ఇంకో పొట్లంలో కట్టి 7 పొట్లాలు కట్టాడంట. ఏ పొట్లం ఇప్పినా పొట్లమే వస్తుందంట. 7 పొట్లాలు ఇప్పాక వచ్చిందంట ఆ డాలరు, ఆ తలాంతు. 2 తలాంతులు తీసుకున్నాడంట, పెళ్లి చేసుకున్నాడంట. ఆ తలాంతుతో 2 తలాంతులతోటి వ్యాపారం చేసి పెళ్లి చేసుకున్నాడు డబ్బులతోటి. పిల్లల్ని కన్నాడంట, హాస్పిటల్ ఖర్చులు అందులోయే. ఇల్లు కట్టాడంట, ఇల్లు కట్టిన డబ్బులు అందులోయే. ఏది? ఈ 2 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు యజమాని, దాంతో వ్యాపారం చేసి వచ్చిన లాభంతో ఇల్లు కట్టాడు. పిల్లలు పెళ్ళిళ్ళు చేశాడు, పెద్దోళ్ళు చేసి చదివించాడు, ఉద్యోగాలు వేయించాడు, పెళ్ళిళ్ళు చేశాడు, అన్నీ చేశాడు. ఆ యజమాని వచ్చేసరికి ఆ 2 తలాంతుల జతకి మరో 2 తలాంతులు సిద్ధం చేసి, ఎందుకైనా మంచిదని జాగ్రత్త పెట్టి ఆ 2 ఈ 2 కలిపి 4 కలిపి బీరువాలో పెట్టి ఉంచాడట. యజమాని వచ్చాడట, నీకు 2 తలాంతులు ఇచ్చాను కదా అని. ఈ 2 తీసుకున్నవాడు, నువ్వు ఎప్పటికైనా వస్తావో చెప్పావు కదా, అందుకని నేను జాగ్రత్త పెట్టి ఉంచాను, 2కు 2 వేసి 4 ఇచ్చాడంట. బడా నమ్మకమైన మంచి దాసుడు అన్నాడట. దేంతోటి? ఆ 2 తలాంతులతోటే కుటుంబాన్ని కట్టాడు. 5 తీసుకున్నాడంతే ఆ 5తోటి ఆ కుటుంబాన్ని కట్టాడు, పిల్లల్ని పెంచి పెద్ద చేశాడు, పెళ్ళిళ్ళు చేశాడు, కుటుంబాలు వృద్ధి చేసుకున్నాడు. మరొక 5 సంపాదించి 5 5 10 కలిపి బీరువాలో పెట్టి ఉంచాడు. పౌలు గారు తనకున్న విశ్వాసంతో సేవ కట్టాడు, సంఘాలు కట్టాడు, సేవకులను తయారు చేశాడు, ఏమండి విశ్వాసాలను తయారు చేశాడు. అతను ఒక అద్భుతమైన పేరు సంపాదించాడు. యూనికే తన విశ్వాసంతో తన కొడుకుని పెంచింది. లోయి తన విశ్వాసంతో తన కూతురు విశ్వాసాన్ని కాపాడింది. వారి వివాహ విషయాల్లో చాలా చాలా గొడవలు, గందరగోళాలు చావుకు వచ్చేసినాయి, మర్డర్ చేసుకునే పరిస్థితులు వచ్చేసాయి. అన్నిట్లో కూడా తన విశ్వాసంతోనే కాపాడగలిగింది. ఇప్పుడు పౌలు గారు వచ్చి అంటాడు, నా విశ్వాసం నీ విశ్వాసం ఒకటేనమ్మా అన్నాడు. నీకు ఇచ్చిన విశ్వాసంతో నువ్వు ఈ పని చేయగలిగావు, నాకు ఇచ్చిన విశ్వాసంతో నేను ఈ పని చేయగలిగాను. ఇందులో తేడా ఎక్కడొచ్చింది చెప్పండి? కార్యసాధనం, అంతేనా? తేడా ఎక్కడుంది? నీకు విశ్వాసం ఉంది కానీ నువ్వు కదలట్లా. కదిలితే ఆ విశ్వాసాన్ని ఉపయోగించే బోల్డు అన్ని పనులు చేయొచ్చు. ఒకవేళ గట్టిగా నిలదీసి అడిగావు అనుకో, నీకున్న విశ్వాసం నాకు లేదయ్యా అంటే ఆర్గ్యుమెంట్కి దిగుతావు నువ్వు, దెబ్బలాటకు దిగుతావు అంతే. కానీ నీకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఒక ఆత్మనైనా రక్షించాలనే ఆలోచన మనకుందా?